రాష్ట్ర ప్రభుత్వం అన్యాయంగా భూములు గుంజుకోవాలని చూస్తే కడుపు మంటతో ఎదురు తిరిగిన లగచర్ల రైతులను బేషరతుగా ప్రభుత్వం విడుదల చేయాలని బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు రమణ గౌడ్ డిమాండ్ చేశారు. మంగళవారం పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రమైన శివంపేటలో నిరసన కార్యక్రమం చేపట్టి అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా రమణగౌడ్ మాట్లాడుతూ లగచర్లలో రైతులపై ప్రభుత్వం పెద్ద పెద్ద సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి అరెస్టు చేయడం దారుణమని మండిపడ్డారు. సీఎం తన సోదరుల కోసం రైతుల భూములను గుంజుకోవాలని కుట్రలు చేయడం అన్యాయమని ఆయన మండిపడ్డారు. రైతులకు బేడీలు వేసి చిత్రహింసలకు గురి చేస్తున్న పోలీసులపై తక్షణమే చట్టపరమైన చర్యలు చేపట్టాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ మాజీ చైర్మన్ చంద్రగౌడ్, ములుగు నాగేశ్వరరావు, ఆకుల శ్రీనివాస్, గూడూరు యాదగౌడ్, కల్లూరు వెంకటేష్, గౌడ్, లక్ష్మీ నర్సయ్య, భిక్షపతి రెడ్డి, మైపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అక్రమంగా అరెస్ట్ చేసిన బాధితులను
తెలంగాణ రైతుల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబ విధానాలకు నిరసనగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు, మా నాయకురాలు సునీత లక్ష్మారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు శివంపేట మండల కేంద్రంలో పలు గ్రామాల నుంచి వచ్చిన గ్రామ నాయకులు, పార్టీ పెద్దలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మహిళా నాయకుల ఆధ్వర్యంలో వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా, ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ ప్రభుత్వం చలనం లేకుండా ఉన్నదని అంబేద్కర్ గారు, మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారికి ఈరోజు ఇవ్వడం జరిగింది. వారికి ఏం వినతి పత్రం ఇచ్చామో ఒకసారి మా పార్టీ ఆదేశాల మేరకు చదువుమని చెప్పడం జరిగింది. మీకు ప్రెస్ ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. భారత రాజ్యాంగంపై ప్రారంభం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అడుగడుగున రాజ్యాంగాన్ని కాలరాస్తుంది. అన్నిటికంటే ముఖ్యంగా దళితులు, గిరిజనులు ఈ రాజ్యాంగ వ్యతిరేక చర్యల పట్ల తీవ్రంగా అణిచివేతకు గురవుతున్నాం. పేద దళిత గిరిజన రైతులు తరతరాలుగా సాగు చేసుకుంటున్న భూములను బలవంతంగా లాక్కొని వారి రోడ్డు పడేసి కుట్ర చేస్తుంది. ఈ కాంగ్రెస్ సర్కార్ రాజ్యాంగ వ్యతిరేకంగా అడుగడుగునా వ్యవహరిస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలని, మీరు బుద్ధి చెప్పాలని కోరుకుంటాం. స్వయంగా ముఖ్యమంత్రి నియోజకవర్గం కొడంగల్లో లగడచర్లలో పేద రైతన్నల భూములను బలవంతంగా లాక్కునేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తున్నది. ఒకసారి ఫార్మా విలేజ్ అని, మరొకసారి ఇండస్ట్రియల్ క్యారెట్ అని మాయమాటలు చెప్తూ ఏదోలాగా రైతన్నల భూములను లాక్కొని ఆడడానికి తన అల్లుడికి అప్పచెప్పాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కుట్ర చేస్తున్నారు. తమ భూములను ఇవ్వమని, తమ జీవనాధారాన్ని లాక్కోవద్దని ప్రభుత్వానికి 10 నెలలుగా విజ్ఞప్తి చేసినా పట్టించుకోకుండా నిరంకుశంగా, పాశవికంగా పేద రైతన్నలపైన మీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలకు మీ దృష్టికి తీసుకొస్తున్నాము. కొడంగల్ నియోజకవర్గం తన జాగీర్గా భావిస్తూ తన సోదరులతో పేద బడుగు బలహీన దళిత గిరిజన రైతుల పైన చేస్తున్న అరాచకాలను అణిచి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ అమాన్యమైన అణిచివేత విధానాలకు నిరసనగా రైతన్నలపై నమోదు చేసిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేసి వారిని విడుదల చేయాలని, రైతన్న కుటుంబాలను వేధించడం, హింసించడం ఆపివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఆ మేరకు రాష్ట్ర ప్రభుత్వాన్ని సద్బుద్ధిని ప్రసాదించాలని, ప్రభుత్వానికి జ్ఞానోదయం కలిగించాలని రాజ్యాంగ నిర్మాత అయినా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లు భారత భూములను ఇచ్చేసి వారి ఎస్టీ పేద రైతులు వారి భూములను వారికి ఇచ్చేసి మీ వ్యాపారాన్ని మీ రియల్ ఎస్టేట్ వారు వేరే వేరే దగ్గర చూసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి సంది కూడా రైతు వ్యతిరేక విధానాలు, మహిళా వ్యతిరేక విధానాలు, యువత వ్యతిరేక విధానాలు, రైతాంగ వ్యతిరేక విధానాలు ఈ విధంగా.